పేరు నీలా వెంకటేష్, నిరుద్యోగ జేఏసీ చైర్మన్, సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు మరి పవన్ అదేవిధంగా తిరికాసం అనేది విఆర్ఓ విఆర్ఏలకు మరి భర్తీ చేయడం అనేది, విఆర్ఏ విఆర్ఓలకు భర్తీ చేయడం అనేది ఎగ్జాంపుల్ ఎట్లుందంటే ఒక లాయరు డాక్టర్ వృత్తి చేసినట్టు విధంగా ఆపరేషన్లు చేసిన విధంగా ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగుల పరంగా నిరుద్యోగులు ఉద్యోగాలు భర్తీ చేయాలని ఒక దిక్కుంగా పోట్లాడుతుంటే, ఒక డిప్యూటీ, ఒక ఇంజనీరింగ్, డిప్లొమా, ఐఐటి, అదేవిధంగా విఆర్ఓ విఆర్ఓల దగ్గర పెద్ద వేల సంఖ్యలో కుంభకోణం జరుగుతుంది అనేది నిరుద్యోగులకు అర్థమవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వము ఈ నిరుద్యోగులు మాత్రమే భుజస్కంధాల మీద ఎత్తుకొని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకునేది వాళ్ళు వెంటనే ఓన్లీ ఇంజనీరింగ్, డిప్లొమా, అదేవిధంగా ఐఐటి ఇవి చేసినటువంటి బీటెక్ చేసిన వాళ్ళ త్రూ ఫిలప్ చేయాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యమంత్రి గారు మీరు ఈ కార్యాచరణ చేయకపోతే, రెవెన్యూ మినిస్టర్ గారు మీరు దీన్ని వెనుకకు తీసుకొని డిప్యూటీ సర్వే వాళ్ళతోనే ఫిలప్ చేయకపోతే మీ భర్తం పట్టడానికి నిరుద్యోగులు ఏమి గాజులు వేసుకొని కూర్చోలే, మిమ్మల్ని ఎక్కడికక్కడ వెంటాడడానికి సిద్ధంగా ఉన్నారు. మా పోస్టులు మాకే భర్తీ చేసే విధంగా మీరు కార్యాచరణ చేయకపోతే మా కార్యాచరణ ఎప్పటికప్పుడు మరి ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా వెనుకాడబోమని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ధరణి స్థానంలో భూభారతి అనే రెవెన్యూ చట్టాన్ని తీసుకోవడం మేము స్వాగతిస్తున్నాం. ఎట్ the same time రైతులు చాలా కష్టపడ్డారు, వాళ్ళ భూ సమస్యలు ఉన్నాయి, ఈ ధరణిలో సమస్యలు ఉన్నాయని చెప్పి భూభారతిని చట్టాన్ని తెచ్చారు. ఆ చట్టంలో భాగంగా 1000 నూతన డిప్యూటీ సర్వే పోస్టులను మేము రిక్రూట్ చేస్తామని అంటున్నారు. బట్ డిప్యూటీ సర్వే పోస్ట్ అనేది టెక్నికల్ పోస్ట్. అట్టి పోస్ట్ టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్న బీటెక్ సర్దుబాటు చేసుకుంటామని ప్రతిపాదన మా ముందుకు తెచ్చారు. ఇట్టి పోస్టులను టెక్నికల్ పోస్ట్ కాబట్టి టెక్నికల్ అర్హత ఉన్న సివిలియన్తో భర్తీ చేయాలి. గ్రామాల్లో చాలా భూ సమస్య ఎక్కువగా ఉంది, బౌండరీ ఇష్యూస్ ఉన్నాయి. అట్లాంటి టెక్నికల్ నాలెడ్జ్ కలిగిన మేము గత 4 సంవత్సరాలు లాటిట్యూడ్ కానీ ఐటీఐ టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న మేము ఆ పోస్టుకు ఎలిజిబుల్. గత 2017 వరకు తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అట్టి పోస్టులను సర్వీస్ రూల్ ప్రకారం డిప్లొమాలతో భర్తీ చేసేది ఐటీఐ వాళ్ళతో, బీటెక్ వాళ్ళతో, టెక్నికల్ క్వాలిఫికేషన్ అభ్యర్థులు. బట్ గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేస్తుందంటే దానికి వ్యతిరేకంగా వీఆర్ఓలను సర్దుబాటు చేసే అవకాశం ఉంది. గవర్నమెంట్ తెలుగుగా ఏం చేస్తుందంటే జీవో తేకుండా త్రూ కలెక్టర్ల ద్వారా ఒక జీవో జారీ చేసి, ఒక సర్క్యులర్ జారీ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి అట్టి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఈ ప్రజాప్రభుత్వం తెలంగాణ నిరుద్యోగుల అండగా ఉంటుందని మేము తెచ్చుకున్నాం. నిరుద్యోగుల ద్వారానే రేవంత్ రెడ్డి గద్దెనెక్కారు. ఆ రోజు కేసీఆర్ని గద్దె దించి ఈ రోజు మేము రేవంత్ రెడ్డిని ఎక్కించామంటే ప్రజాప్రభుత్వం మా నిరుద్యోగుల మాట వింటుందని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. కాబట్టి దయచేసి ఈ గవర్నమెంట్ మా అభ్యర్థనను స్వీకరించాలని మేము కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వం చేసిన తప్పులు ఇది చేస్తుంది అనుకుంటారా?
గత ప్రభుత్వము ఈ రిక్రూట్మెంట్ విషయంలో సర్వీస్ రూల్ పాటించింది. బట్ ఈ గవర్నమెంట్ సర్వీస్ రూల్ పాటించకుండా విఆర్ఓలకు ఒక వంటెద్దు పొగడతో వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి సర్వీస్ రూల్ ప్రకారం భర్తీ చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీ భవిష్యత్ కార్యాచరణ ఏమైనా ఉంటుందా?
భవిష్యత్ కార్యాచరణ ఉంది. అవసరమైతే పొంగులేటి గారి కానీ ఇంటికి మేము సలాపూర్ అడుగుతాం. ఇది ఐదో ఆరోసారి మంత్రులు కానీ కలవడం, ప్రెస్ మీట్లు పెట్టడం ఇట్లాంటివి జరిగినాయి. ఇట్లాంటి మమ్మల్ని ఒక పాజిటివ్ ఆన్సర్ వచ్చేంత రాని పక్షంలో మేము అసెంబ్లీని తర్వాత సెక్రటరియట్ రేవంత్ రెడ్డి ఇంటిని, సంబంధించిన పొంగులేటి ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం.